మనకి పీడ కలలు ఎందుకు వస్తాయి? చెడు కలలు, పీడ కలలు అని కూడా అనొచ్చు. ఇవి ఎందుకు వస్తాయి? ఎలాంటి వాళ్ళకి వస్తాయి? ఒక ఫ్రెంచ్ సైంటిస్టుల బృందం ప్రకారమే ఈ కథనం. చెడు కలలు, పీడ కలలు అంటే మీ చుట్టూ చెడు ఆత్మ తిరుగుతుంది అని అర్థం. అంటే మీరు దయ్యం అనుకోవచ్చు, భూతం అనుకోవచ్చు, what ever it is, ఏదైనా అనుకోవచ్చు. మరి మిగతా వాళ్ళందరికీ ఎందుకు రావు అంటే నెగిటివ్ థాట్స్ ఎంతమందికి ఉంటాయి? నిద్ర ఎక్కువగా పోకుండా లేటుగా నిద్రపోయే వాళ్ళకి, అంటే అర్ధరాత్రి పన్నెండున్నర తర్వాత నిద్రపోయే వాళ్ళకి, వాళ్ళు డీప్ స్లీప్లో ఉన్నప్పుడు ఈ ఆత్మలు ఆకర్షించబడతాయి అంటున్నారు సైంటిస్టులు. వీళ్ళకి ఉన్న ఆలోచనల ప్రకారంగానే బ్రెయిన్ అలాగే ప్రవర్తిస్తుంది. కాబట్టి మీరు రాత్రుల పూట ఆ సినిమాలు ఏవైనా భయంకరమైన సినిమాలు చూసినా, లేకుంటే ఏదైనా శ్మశానం నుంచి వచ్చినా, చనిపోయిన వ్యక్తి తాలూకు ఏవైనా గుర్తు చేసుకున్నా, దానికి తగ్గట్టుగానే బ్రెయిన్ అలాగే యాక్టివ్లో ఉండిపోతుంది. అలా యాక్టివ్గా ఉన్నప్పుడు ఈ చెడు ఆత్మలు మన మంచం చుట్టూ తిరుగుతున్నప్పుడు, లేకుంటే మన ఇంటి చుట్టూ ఉన్నప్పుడు మనతో రియాక్ట్ అవ్వాలి. వీక్గా ఉన్న పర్సన్ మనకు దొరికాడు కాబట్టి ఇతనితో మనం ఇంటరాక్ట్ అవుతే బాగుంటుంది, తన కారు కోరికలు ఆశలు తీర్చుకోవచ్చు అని ఈ చెడు ఆత్మ మనలో ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తుంది. మనకంటూ మనిషికి ఒక ఆత్మ ఉంటుంది కదా, ఇది మన శరీరంలోకి చేరనివ్వదు. ఇలా చేరనివ్వనప్పుడే మనకి మెలకువ వస్తుంది. అందుకనే చెడు కలలు పూర్తి అవ్వవు అంటారు. పీడకలు ఏమైనా వస్తే మనకు భయంతో లేస్తాం. ఎందుకు లేస్తాము అంటే మన బ్రెయిన్కి సిగ్నల్స్ వస్తాయి, ఏయ్ ఏ లోకంలో ఉన్నావో చూసుకో అన్నట్టుగా. ఇది ఫ్రెంచ్ సైంటిస్టుల బృందం కనుక్కున్నది. ఒక్కోసారి నాకు నిజమే అనిపించినా నేను మరీ ఇంత లేటుగా నిద్రపోవడము, ఈ దయ్యాల సినిమాలు చూడటము, ఈ శ్మశానాల గురించి, చనిపోయిన వ్యక్తుల గురించి ఎక్కువగా ఆలోచించడం ఇలాంటివి చేయను. ఎందుకంటే ఇలాంటివి జరుగుతాయని ఓ ఫిఫ్టీ పర్సెంట్ నాకు కూడా నమ్మకం ఉంది. కాబట్టి ప్రశాంతంగా మంచి మ్యూజిక్ విని నిద్రపోండి. నిద్రపోయే ముందు ఒక గ్లాస్ పాలు కానీ మంచినీళ్ళు కానీ నిద్రపోండి. Thank you so much.